పోటీ.
ఆ గంగుకు ఎవరు ఇంట్లో తింటే వాళ్ళతో పోటీ అయితే జరుగుతుంది.
Back side, back side.
Cash prize.
గలీజ్గా గుండు రాక్షసుడు. సో Babbu వాళ్ళ ఇంటికి ఎందుకే తీసుకొచ్చామంటే అరే ఆగరా నాయన. బిర్యానీ పోటీలో గంగు ఇప్పుడు ఈసారి వదిలేదే. సరే
గెలవనికని తింటా ఇప్పుడు.
సరే నువ్వు ఎట్లైనా తిన్నా.
తిననికే పుట్టినా అని చెప్పురా అది కాదా?
1 2 3 స్టార్ట్. అయితే ఏమో అమ్మ నోట్లో గుప్తూనే ఉంది. పోలేదు అబ్బాయి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది. నాకు ఇంట్రెస్ట్ పోయింది.
చెప్పు చెప్పు చెప్పు, చేయి చేయి ఒకసారి. ఓ మైనీస్ అల్ల వరకు తింటుంది.
నా వల్ల కాదే, నా వల్ల కాదే.
అబ్బా
ఈడ చూడు మీ పెరుగులో
ఈడ చూడు.
ఏజ్ అయిపోయింది, ఏజ్ అయిపోయింది, ఏజ్ అయిపోయింది.
అయ్యో శివుడాయ మాయే వెనకటి దానికి సరిపో.
సరే నా కొట్టిన ఇటు. Welcome back to Gangu family. So video వచ్చేసి ఏంటంటే చాలా రోజుల నుంచి చాలా మంది కామెంట్ చేస్తారు. సో గంగుకి కొంచెం ఫుడ్ అరే ఆగా తమాషాలు చేస్తుంటాడు. సో ఇగో నేను కట్టప్ప అయితే వీడు కట్టప్ప 222. సో చూస్తున్నారు కానీ నేను ఎన్ని రోజుల నుంచి సెట్ అయితే అయ్యా, గలీజ్గా ఇన్ని రోజులు నా టీ షర్ట్ ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది అనుకున్నా.
మారిపోతాడు ఇప్పుడు.
Video ఎత్తుకోపోతే నాకేం తెలుసు. సో ఇదంతా కాదు, నేనైతే ఇగో ఇప్పుడైతే సో Babbu వాళ్ళ ఇంటికి ఎందుకే తీసుకొచ్చామంటే అరే ఆగరా నాయన.
Babbu Babbu సో నెక్స్ట్ ప్లాన్ ఏంది?
Babbu పెద్ద గబ్బీడు మీకు తెలియదు కానీ. సో Video వచ్చేసి ఏంటంటే సో ఇప్పుడే గరం గరం చూడు ఒకసారి పట్టుకో. నన్ను కాదు నాయన, ఇది కానీ. సో బిర్యానీ అయితే ఇంట్లో ఎవరైతే ఆకలితో ఉంటారో ఎవరు తింటారో అయితే మనకు తెలియదు. సో గంగుతోనే ఆ గంగుకు ఎవరు ఇంట్లో తింటే వాళ్ళతో పోటీ అయితే జరుగుతుంది.
పోటీ.
Back side, back side.
Cash prize.
గలీజ్గా గుండు రాక్షసుడు.
అరే మజాక్ ఆడాకరా భయ్.
గుండుతో గుండాయి చేస్తావు.
అబ్బా రే సినిమా డైలాగ్ కొట్టేసినావు. ఇమ్రాన్ చెప్తావు.
ఎవరికి డైలాగ్ లేదు, నేను రాసుకున్నా.
క్యాష్ ప్రైజ్ పెడదాం మనం.
సో ఎవరికి కాదు చెప్పినట్లునా చెప్పినట్లునా.
ఇయ్యాలా ఇయ్యాలా ఇయ్యాలా?
అరే ఎందుకు రాబాయ్ అట్లా చూపించుకోవద్దు, వద్దు వద్దు.
సరే తీస్తా, నేను తీస్తా. ఉన్నాయి జోబులోనే.
5,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ పెడదాం.
ఇక్కడ ఎన్నిసార్లు ఇగో ఇయ్యకపోతే ఆయన కాలు చెల్లి ఇరిగిపోతాయి.
నాతో గెలిచిన వాళ్ళకి నేను ఇస్తా భయ్. ఆడికి అంటుండు రెస్పెక్ట్ ఇస్తున్నాడు సార్.
సరే ఇగో పైసలు ఎవరు ఇస్తారు?
చూసిరా అందరు ప్లీజ్ సార్ ఇది ఇటూరి నేను
పైసలు ఎవరు ఇస్తారు?
అయ్యే అంత బాత్కాని వద్దురా బాయ్, ఇగో
ఏం వేస్తావా?
రైట్ పోదాం నాడు.
అదంతా కాదు, కచ్చ తినకరా.
ఎవరు తింటారు రమ్మన్నా పోటీకి రమ్మను.
సో ఎవరు తింటే వాళ్ళు వాళ్ళకైతే సరే వచ్చేసేయండి, రండి రండి.
రమ్మన్నా మీటింగ్ వద్దు రమ్మను రమ్మను మీటింగ్లు లేవు ఇవన్నీ.
ఓ డోర్ ఓపెన్ ఉంది. అరే మారిపోయిన Babbu, అరే ఇప్పుడు వచ్చాను.
ఎప్పుడు వచ్చారు? వాసన ఎందుకు చూస్తున్నావు?
సరే అంత సౌండ్ టీవీ సౌండ్ అప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం టీవీ సౌండ్ అప్పుడు.
ఇగో మీ అందరికి ఒకటి చెప్తున్నా మినూరి, నేను చెప్తా ఆగు జర.
అరే నువ్వు చెప్తావు నేను చెప్పాలా? సరే చెప్పు.
ఆపుకోకట్టబ్బా షుగర్ ఉందా ఏంది?
నీకుందిరా పెద్ద షుగరు. Video ఏంటంటే మీ ఇంట్లో ఎవరైనా సరే గంగు, అరే చూడరా భయ్ ఇట్లా ఇట్లా
అరే ఆయన్ని పట్టించుకోకటప్పా, ఆయన పట్టించుకోకటప్పా, కట్టప్పా ఆయన పట్టించుకోకు.
Video వచ్చేసి సరే నాకు కొట్టిన ఇటు గుండు రాకున్నాడు.
ఎందుకంటే
సరే అంతో అని ఇగో మీ మమ్మీ కావచ్చు, తేజ కావచ్చు, నువ్వు కావచ్చు, ముగ్గుట్లో ఎవరైతే ఈ బిర్యానీ పోటీలో గంగు
ఇప్పుడు ఈసారి వదిలేదు. నువ్వు పట్టరా, నేను ఇస్తా గిటారి. నువ్వు పట్టరా. అరే మజాక్ మజాక్. అరే నువ్వు
సరే సరే సరే.
చిన్న పెద్ద తేడా. సో Video వచ్చేసి ఏంటంటే నువ్వు కానీ మీ మమ్మీ కానీ తేజ కానీ గంగును ఎవరైతే
కాదు.
అరే తేజు, అరే నేను తేజ అని అంటా బాయ్, తేజు ఓకేనా? మళ్ళీ అనకుండి ఇక.
ఓకే
ముగ్గుట్లో ఎవరైతే గంగును మించుతారో ఫుడ్ ఫస్ట్ ఎవరు తింటారో వాళ్ళకైతే 5000 క్యాష్ బ్యాక్ ఉంది.
నేను కాదు
క్యాష్
బారా
మీ మమ్మీకి అయితే ఫీవర్ ఉందంటే మీ ఇద్దట్లో ఎవరో ఒకరు సెలెక్ట్ చేసుకొని చిత్తుపొత్తు వేసుకుంటారా లేకపోతే ఏమంటారు ఇట్లా ఇట్లా అనుకుంటారో కానీ మీ ఇద్దట్లో ఎవరో ఒకరు
మ్యాంగో రెబ్డి
నేనైతే ఆడ
పోటీకి
నేను తింటా.
ఇప్పుడే తిన్నా, నేను ఇప్పుడు తిన్నా.
ఎవరు అయితే ఇక కాలున్నది మళ్ళీ మళ్ళీతో పోటీ గంగుకు. సో ఎవరు అరే నువ్వు కాదా ఆగు అంటే నువ్వు కాదు.
నేను తిన్నా, నేను కూడా తినలే.
ఇగో వీళ్ళిద్దట్లా ఎవరు గెలిస్తే వాళ్ళకి 5000 క్యాష్ ఉంది. సో ఇంకేందంటే ఒకవేళ 5000 క్యాష్ చేయకపోతే బబ్బుగాడు ఇందాకని చెప్పిండు ఏమంటారు ఎవరు?
ముందే పెట్టమన్నాడా?
పైసలు పెట్టి మాట్లాడు, తెలిసి మాట్లాడమను.
ఒకవేళ సరే ఒకవేళ క్యాష్ గలీజ్ గాడు ఉండేడు మొత్తం. అరే గుండా అనుకుంటారా లేకపోతే ఆ పెయింట్ షాపు అది ఏమంటారా డెంటింగ్ పెయింటింగ్.
నాకు అన్నం పెడతారా ఇదే?
అరే చూడరా బాయ్, ఇగో ఎప్పటికి ఇదే కథ ఉంటుంది ఇంతోనే.
ఇటు రానా, ఇలా కూర్చోడు మంచిగా. అన్నం ప్లేట్లు తేరి తిండిని పడేస్తుంది గుండు.
అన్న తిండిని వాడేలేను చూడు ప్లేట్ Video కోసం అట్లా చేసిన బాయ్.
తిండి
తిండి వాడేసిన
మంచిగా లేను.
మీరు ఎక్కువ తినొచ్చు కదా.
గలీజ్ గాడు.
ఎవరు తెలుస్తుంది ఇప్పుడు.
తెలుసు మాకు
సరే సరే.
ఓడిపోతే సినిమా తీసుకోవాలి, ముందే చెప్తున్నాం, ఓకేనా?
గెలవనికని తింటా ఇప్పుడు.
సరే నువ్వు ఎట్లైనా తిని కానీ
తినడానికే పుట్టినా అని చెప్పురా. అది కాదప్ప.
అంటే
అర్థం కాదు,
అందరూ తినడానికే పుట్టారు కాదు,
మళ్ళీ వద్దు.
అర్థం కాదు.
ఏంది చెప్పన్నా?
అందరూ తినడానికే పుట్టారు. మరి అది ఉంటేనే కదా బతికిన.
ఏంది చెప్పు.
తినడానికే పుట్టినావు అంట నువ్వు.
ఏంది ఇది?
ఏంద్రా నాయన ఇది?
ఏమో వాడే చెప్పిండు, వాడే చెప్పిండు.
ఓడి చెప్పిండు.
ఆగా మరి అప్పుడే తింటుంది రా బాయ్.
మనిషి మా గాడిద
ఏ తినలే
ఓ మెంటల్ మొంగ మోడల్.
ఇంతగానే ఉంది ఏంద్రా నాకు?
అట్లనే ఉంటుంది, రెండు సమానం ఉంటాయి,
Mallu ఈజీగా లేపేసాను.
కొంచెం వేసుకో.
అట్లా వేసుకోవద్దు.
అట్లా ఉండదు.
అరే ఇంతగానే వేస్తా రోడ్ అయినా నాకు.
అరే నీకన్నా ఎక్కువ ఉందిరా ఇలా. ఫైనల్ గా అయితే ఇంట్లో బిర్యానీ ఉంది, అల్ల బిర్యానీ ఉంది. సో రెడీ 1.
అందరూ చిన్న చిన్న
ఫస్ట్ దమ్ముందా అడుగు ఆడనీకి.
అరే దమ్ బిర్యానీ రా ఇది.
నీకుందా దమ్ము?
కొట్టు
సినిమా బాగానే వేసుకున్నావు.
ఏదో నీ దయ
ఏంది చదువుతున్నావు, ముగ్గేస్తున్నావు?
ఏ అది కాదు.
ముక్కలు అవి పక్కన పెట్టు.
అవన్నీ Video స్టార్ట్ అయినాక చేసుకోవాలి, మధ్య మధ్యలో చేసుకోవద్దు.
అవును
అక్కడిక్కడ పెట్టింది, ఇగో కవర్ ఇన్నే ఉండే, Video అయినాక తీయాలి.
ఏ మెంటల్ ఆడ.
సరే అంతా ఉంది కానీ రెడీ 1 2 3 స్టార్ట్.
రెడీ.
పెద్ద పెద్ద మొదలు తినాలా?
ఇప్పుడు తెలిసిపోతుంది ఎవరు ఎట్లా. ఇగో కొంతమంది గర్ల్స్ ఎట్లా చేస్తారు తెలుసా, ఎక్కడికైనా బయటకు వెళ్ళిపో
అబ్బా నువ్వు చల్లగా
ఏవో కొంతమంది గర్ల్స్ ఏం చేస్తారు, బయటకు వచ్చి గుట్టు తింటారు. ఇప్పుడు తింటే తెలుస్తుంది ఎవరు ఎట్లా తింటారు ఏందని. సో అక్కడ చూడు మన చిన్న ఐరన్ లెగ్ శాస్త్రి నడిపిస్తుండు.
అయిపోయింది సగం, ఇగో అయిపోయింది సగం, సగం అయిపోయింది.
ఏమైతే ఏమో అమ్మ నోట్లో గుప్తూనే ఉందిరా నాయన ఓయమ్మని.
నీ అమ్మ మంచి వాళ్ళు కదా.
అరే నువ్వు మాట్లాడక తిన. అరే అక్కడ చూడరా నాయన ఎట్లా పెడుతుండు అక్క. అరే అన్నం అన్నం లాగా తినరా నాయన నువ్వు. కుక్కు
కుక్క
అంటే
కుక్క. అరే ఎంత కావాలి నోట్లకి? నేను తినిపించాలా?
ఎంత అన్న అన్న నువ్వు తినిపించు, ప్రపంచం అంతా తెలుసు, మన సబ్స్క్రైబర్లు అంతా తెలుసు. నువ్వు వద్దు, నువ్వు తెలిసే పావు వాళ్ళు తినని ఎవరు గెలుస్తారు.
నడ మనిషి పెడితే ఖరాబ్ అవుతుంది.
నాకు ఆకలి అవుతుంది గాయస్, నాకు ఆకలి అవుతుంది అంటే నా అతను పెట్టుకుంటలేడు. వద్దు.
ఈమె ఎట్లా తింటుందంటే ఒక అడవిలోకి పోయినాక ఒక నెల రోజులు అన్నం దొరకకపోతే ఎట్లా చేస్తా చూడు, అట్లా తింటుంది.
బా నవ్వాలి ఇప్పుడు.
నువ్వు మాట్లాడవు, మాకు మాట్లాడనీయవు, ఏ మనిషిరా నాన్న నువ్వు.
అప్పుడే సగం అయిపోయింది చూసినావా మా అక్కది?
నేను తింగలేసారు గింజంతా,
ఆడ కూడా సగం అయిపోయింది. అరే బరాబర్ ఉంది.
గింత అంత
నేను
అంతేం లేదు.
నట్టాంటి దాని కాను మామో మీకు చెమటలు పట్టించి గాని పోను.
ఇగో జోక్ పిచ్చి మరీ తీసుకొచ్చిన, అందరికి బరాబర్ ఉంది అన్నం, అర్థమవుతుందా నీకు? అందుకే ప్లేట్ మార్చుకొని కూడా చెప్పిన, మార్చిందా? మార్వలేదు.
మిగలేదు.
మంచిగా ఇట్లా ఊపాలి, మంచి షేక్ అవుతుంది.
కట్ చేయాలా?
ఆయన కుత్కలకి సరుకులు దించేరా. వేసుకో.
బాబు బరాబర్.
పెరుగు పోసుకొని తినొద్దు. అరే కుక్క జారది, కుక్కల జారది, మీ ఇష్టం. కుక్కలు ఎక్కింది, కుక్కలు ఎక్కింది. రా గంగుకు.
లోపల ఉందా?
ఏది?
దారం దారం.
మింగినావా?
ఏమైంది?
అరే ఏం కాదు, కింద కవర్ దాని మీ పాయింట్ మీద ఉంది. ఆ పోలేదు అబ్బారే. ఏమైంది, ఏమైంది?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది. నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అరే ఆమె కింద వేస్తున్నా మొత్తము.
ఏడా?
మొత్తం దాబెట్టేసింది.
ఏడా ఏడు చెప్పు. ఈ కాలు కింద ఉందిరా భయ్, లేదు. ఇగో తేజ, ఇగో.
నేనే వేసిందా నా
ఇగో గేమ్ గేమ్ లాగా ఆడాలి. ఇట్లా మీ అక్కని గెలిపియాలని చెప్పి ఇగో మీ అక్కని గెలిపియాలని చెప్పేసి నువ్వు గిన్నె తెచ్చుకోరు.
నువ్వు చీటింగ్ ఆడుతూ తేజు.
అమ్మా ముందే దొంగలు. అరే ఇగో గిన్నె తెచ్చుకో.
ఆల్రెడీ అందుకే కొంచెం వేయాలా. నాకు తెలుసు వీళ్ళు పెద్ద దొంగ అని అప్పుడే. పెద్ద దొంగ ఇక్కడ కూర్చున్నాను.
పెరుగు పోసు. అరే, ఆమె తినదు, ఆమె పోసుకో. తేజ నువ్వు ఇట్లా చేయొద్దు తేజ, మీ అక్క గెలవాలని చెప్పి అట్లా చేస్తుంది. ఏయ్, ఈడో, నీ అమ్మ పెరుగు, మంచిగా
ఈడ చూడు మీ పెరుగులో.
బాగా టేస్ట్. ఏమని పొగలే కిలోటి చూద్దాం ఎవ్వరు గెలిచి. అరే ఓడిపోతే చెప్తున్నా, సినిమా తీసుకోవాలి బరాబర్ చెప్తున్నా నేనైతే.
క్యాష్ ప్రైజ్ అన్నారు గెలిచిన వాళ్ళకి.
ఇగో నువ్వు హెల్ప్ చేయడానికి రాలేవిడా, వాళ్ళు చూడని చూసి ఇగో నువ్వు అట్లా చేయొద్దు తేజ. అరే అక్కని గెలిపేలా మస్తు ప్లాన్ చేస్తుంది ఈడ. నాకు తెలిసి ఈమె పొద్దున్నుంచి అన్నం తినలేనట్లుంది, అందు గురించి కస్సా బిస్సా అన్ని పడేసింది. అగో
తిన్నదే ఇంతకు ముందుకే.
ఓ ఇదేంది మరి? అవన్నీ తినాలా, అన్ని తినాలా, ఇవి ఏం వేయొద్దు.
ఇలాచి లవంగాలు అవన్నీ ఉంటాయి, బరాబర్ తినాలి. ఎవరు?
అయ్యా నా ముక్కలేదు గిక్కలేదు.
అరే టేబుల్ మీద పెట్టిన ముక్కలు ఎవరు రా భయ్?
సరే అవి తినొచ్చా మరి? ఎవరు వేరే తినొచ్చా అది?
అరే తినొచ్చట.
నేను కూడా తింటా మా అక్క.
నువ్వు తినేకనున్నావు అని మాకు తెలిస్తే. చూద్దాం, రైస్ అయిపోవాలి, ముక్కలతోనేముంది. తినే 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 తినే. అరే పో. అరే
ఆపక మధ్యలో అయిపోయింది. చూడు దాన్ని చూపి భయ్, నాది కాదు.
ప్లేట్ కాలేదు, అలా ముక్కలు ఉన్నాయి చూడగా.
ఇంకా చూడ. ఆను ఆను ఆను. ఆను నీళ్ళు నో నీళ్ళు.
ఒక్కో
ఆను. తాగు, నీళ్ళు తాగొద్దు.
నీళ్ళు తాగొచ్చు. అరే ఎవరైనా తాగొచ్చు నీళ్ళు. అరే ఇడురా
నీళ్ళు తాగొద్దు, పీసులు తిను.
మింగురా బాయ్, నువ్వు జల్ది ఒక్క ముక్కు మింగేసి అయిపోతుంది. అగో అగో చెప్పు చెప్పు చెప్పు, చేయి చేయి ఒకసారి. ఓ అరే నిన్ను తినరా బాయ్ నువ్వు ఫస్ట్.
మంచిగా తీసు చేస్తూ.
ఏమైంది?
కళ్ళకెళ్ళి వాటర్ వచ్చేసి
ముక్కులకి జిమిడి వస్తుంది.
మైనీస్ కళ్ళ వరకు తింటుంది.
నా వల్ల కాదే, నా వల్ల కాదే.
మొత్తం చూసుకున్నా అయితే ఇలా చీటింగ్ అయిందనమాట. ఈయన దాంట్లోకి నవీన తిన్నాడు.
ఎవ్వరు తినలే, ఎవ్వరు తినలే.
తిన్నాడు, తిన్నాడు.
ఈరోజు వెళ్ళి ఓడిపోయింది ఆమె.
ఎవరు? నీ ముక్కలున్నాయి, ఆమె ముక్కలున్నాయి రా బాయ్. నీ కొంచెం అన్నం ఉంది, ఆమె కొంచెం ఉంది. ఎట్లా ఓడిపోతావు చెప్పు.
తిను జల్దీ, ముక్కలు కూడా తినాలా?
మింగు మింగు. అరే నేను గెలుస్తాం రా బాయ్, మన సినిమాకి తీసుకోతాం. అరే నువ్వు ఓడిపోయినావు అనుకో మంచిగా ఉంటుంది, అంత అయిపోయింది, యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు. దబ్ దబ్ తిను.
అంతే ఏందన్నా అన్నం వేస్ట్.
ఎవరు?
అదంతా అన్నం కాదు, వేస్ట్ చేసింది కాదు.
అన్ని గిన్నెలు వేసుకొని తింటాడు బాయ్, గిన్నెలు వేసుకొని తింటాడు ఇప్పుడు. ఫస్ట్ అన్నం ఉంచొద్దు, బొక్కీడుందిగా.
ఏజ్ అయిపోయింది, ఏజ్ అయిపోయింది, ఏజ్ అయిపోయింది, ఏజ్ అయిపోయింది.
అయ్యో శివుడాయ మాయే వెనకటి దానికి సరి.
ముక్కలు ఎవరు తింటారు? మీ తాత తినేయండి.
ఇద్దరం ఒకటేసారి తిన్నాం.
ముక్కలు ఏముండదు.
ఓరు ముక్కలు ఎక్కువ ఉన్నాయి.
అరే కాదురా బాయ్, అన్ని అయిపోవాలని చెప్పిన మేము Video ఫస్ట్ చూడండి మీరు.
అన్నం ఒకటి లెక్క.
లేదు, అన్నం
అన్నం ఒకటి లెక్క అన్నం.
మరి ఇలా లేదా ఉడుచుకో ఒకసారి. ముక్కలు పక్కకి. ఉడుచుకుంటాడు.
ఇద్దరం ఈక్వల్ అని చెప్పినా కదా.
పక్కకే ముక్కలు. ఊపు. అరే నువ్వు ఊపురో.
ఊపాలా
అంటే కదిలి. అరే అయిపోతుంది ఇంతకనే.
ఇగో కదిలిచ్చినావు.
అయిపోయింది, తీసుకో ఒకసారి గిన్నెలో తీసుకో.
పిచ్చోను అన్న రచ్చన.
వాడు మాట్లాడు.
మంచిగా
తిను, గెలుస్తావు.
నా వల్ల అయితే లేదు. అరే రేపు సినిమాకి తీసుకోవాల్సి వస్తుంది.
ఒకటేసారి తిందాం, ఇద్దరం గెలుస్తాం.
2000 ఖర్చు వస్తుంది.
ఒకటేసారి తిందాం, ఇద్దరం గెలుస్తాం.
అగో ముక్కలన్నీ కింద పడ్డే మెల్ల సాటికి
ఇదంతా సైడ్ చేసుకో, ఒకటేసారి తిను.
అరే
అరే ఓనివే ఆడలే ఓనిస్తలేవు.
మరి అసంటే మరి నువ్వెందుకు పెట్టుకున్నావురా?
పోటీ పెట్టుకున్నావు?
ఎందుకంటే అన్న ఆడడు కాబట్టి.
ఎంత మంచిగా గెలుస్తావు అని.
మరి తినరా బాయ్, నీకు కాలుతో నీకెందుకు?
నువ్వు మొగనైతే తెలియదు.
అబ్బా
ఫస్ట్ నాకు మొగుడు అయితే.
అందుకే సపోర్ట్ చేయొద్దురా.
అరే నువ్వు Video అయితే కట్ చేసినావు అనుకో, నీ చెమటలు తీస్తాం ముందే చెప్తా. నెక్స్ట్ Video ఏం మేమైతే బరాబర్ ఎట్లా Video ఉంటే అట్లనే చేయాలి. చల్ రైట్. అరే నేను ఎందుకు ఆగుతున్నావు రా బాయ్, తిను. అరే తినురా, తిను.
రెండు ముక్కలు ఉన్నారా బాయ్, జల్దీ జల్దీ అయిపోతుందా?
అయితలే.
ఏమైంది, ఓడిపోయారా తమ్ముడు? ఓడిపోయినావా?
మళ్ళీ ఓడిపోయిందట. ఈడ రెండు ముక్కలు ఉన్నాయి, నాలుగు ముక్క, ఐదు ముక్కలు ఉన్నాయి.
ఎందుకంటే వాళ్ళకి పప్పు అన్ని తిన్నాడు కాబట్టి.
అవునా?
ఓ Babbu అల్లకల్లి రెండు దిక్కులు వెళ్ళి తిన్నాడు.
ఇంకా తినలే.
ఏంది?
ఫాస్ట్ ఎందుకు లేటు? ఎంతసేపు ఎందుకు? తినరా, జల్దీ తినండి. అయిపోయిందా?
అయిపోయింది, మధ్యలో అయిపోయింది.
అయిపోయిందా?
చూడటంగా అయిపోయింది. సో చూస్తారు కదా, ఫస్ట్ అయితే గంగు మొత్తం తినేసిండు.
ఫస్ట్ పక్క తిన్నాడు.
ఈడ గంగు తినలే.
అవును.
ఎవరు తిన్నారు?
అన్నం కొంచెం తిన్నా.
ఎవరు?
అన్నం.
అన్నం తిన్నారు, ఇన్నం తిన్నారు, వీడు కూడా తిన్నాడు. అరే ఎంత?
తించిన పంపించాలి ఆయనకి. అంతగా తిన్నా.
అవునా?
ఏంది?
ఏది సరే.
అందుకే అక్షరం కదా.
అరే ఇదంతా లొల్లి కాదు. సో మీరైతే ఫస్ట్ నుంచి అయితే చూసారు కదా. సో ఎవరు ఫస్ట్ అన్నం తిన్నారు, ఎవరు ప్లేట్ లో కంప్లీట్ అయిపోయింది చూసి ఇప్పుడు ఎవరు గెలిచి ఇక్కడ దగ్గరే. ఇగో ఇది చూడు 3, ఇది చూడు దాపెట్టు 5. మీరే చూసి ఇగో ఇక్కడ కొట్లాట వద్దు భయ్. ఇగో ఇప్పుడు ఈమె గెలిచిందంట, ఆమె గెలిచిందంట.
ఫస్ట్ చెప్పిన ముక్కలు కాదు, ఫస్ట్ అన్నం తినాలి.
అంత ఫస్ట్ నేను అంత తినేయాలని చెప్పినా నేను.
మరి ఎందుకు మధ్యలో అన్నం తినాలని?
సో ఫైనల్ గా అయితే మేమైతే చెప్పడం కాదు,
గంగాడి గెలిచిండు, సినిమాకి ఏం తీసుకోవాలి.
అది తీసుకోవాలి అంతే.
సరే తీసుకోదాం, తీసుకో.
ఓకేనా?
తీసుకోతాం.
రైట్, నాడు రియా.